నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో యోగాంధ్ర రాష్ట్ర స్థాయి కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టూరిజం మంత్రి కందుల దుర్గేష్, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు హాజరయ్యారు. తొలుత సెంట్రల్ జైల్లో పండ్లు, ఇతర ఉత్పత్తులు ఎగ్జిబిషన్ను తిలకించారు. అనంతరం యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ జూన్ ఇరవై ఒకటవ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు ప్రధానమంత్రి విశాఖపట్నంలో జరిగే కార్యక్రమంలో పాల్గొంటారని, ఈ నేపథ్యంలో నెల రోజుల పాటు యోగా ఆవశ్యకతను వివరిస్తూ వివిధ కార్యక్రమాలు చేపట్టినట్టు తెలియజేశారు.
కేవలం ఆ రోజు ఒక్కరోజు మాత్రమే ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవడం కాకుండా దానికి ముందుగా మే ఇరవై ఒకటో తారీఖు నుంచి జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు నెల రోజుల పాటు ఈ యోగా యొక్క ఆవశ్యకతని, యోగా యొక్క గొప్పతనాన్ని సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారు అవగాహన పొందడంతో పాటు ఆచరణలో కూడా తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయటం, అందులో భాగంగా సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారిని ఇందులో పూర్తిగా ఇన్వాల్వ్ చేయటం, తద్వారా యోగా అనేటువంటిది మన జీవితంలో ఒక అంతర్భాగం కావాలనేటువంటి మాట. అంతర్భాగం అనేటువంటి అంశానికి వచ్చినప్పుడు మనం దాన్ని ఆచరణలో పెట్టడంతో పాటు అనేటువంటి మాటని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పేర్కొంది. అందుకే గడిచిన కొన్ని రోజులుగా మే ఇరవై ఒకటో తారీఖు నుంచి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మీరందరూ కూడా ఇప్పటికే యోగాని అభ్యసిస్తున్నారనేటువంటి మాట చెప్తా ఉన్నారు. దాంతోపాటు రాబోయే రోజుల్లో కూడా ఈ యోగా యొక్క ఆవశ్యకత మీరు ఇక్కడ కొంత సమయాన్ని వెచ్చించగలరు కనుక అందులో భాగంగా ఈ యోగాని నిరంతరం మీరు అభ్యసించే ప్రక్రియను చేపట్టగలిగితే అది మీ భవిష్యత్ జీవితానికి తప్పనిసరిగా ఒక మంచి మార్గాన్ని చూపించగలుగుతుంది అనేటువంటి మాటను కూడా ప్రస్ఫుటంగా నమ్ముతూ ఉన్నాం. అందుకే కేవలం మీ దగ్గర మాత్రమే కాకుండా జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా దీనికి సంబంధించి ఒక క్యాలెండర్ను కూడా తయారు చేశారు. ఏ రోజు ఎవరితో కార్యక్రమాలు చేయాలనేటువంటి అంశం మీద. ఇక చివరికి వచ్చేటప్పటికి జూన్ ఇరవై ఒకటో తారీఖు వచ్చేటప్పటికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రంగంలో ఉన్నటువంటి వారు కూడా మినహాయింపుగా ఉండకూడదు ఈ విషయంలో అనేటువంటి మాటను కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. జూన్ పదిహేనవ తారీఖున తిరుపతిలో సినిమా రంగానికి సంబంధించినటువంటి సెలబ్రిటీస్తో కూడా ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అదేవిధంగా జూన్ ఇరవై ఒకటో తారీఖున కేవలం విశాఖపట్నంలో ఐదు లక్షల మందితోటి ఒక పెద్ద కార్యక్రమాన్ని, గతంలో సూరత్లో ఇలాంటి కార్యక్రమాన్ని క్రితం సంవత్సరం నిర్వహిస్తే దానికి లక్షా ఇరవై మూడు వేల మంది వచ్చారు. అది ఒక రికార్డుగా ఉందట. ఆ రికార్డుని అధిగమించి మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే చోట ఐదు లక్షల మందితోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా మరెవరూ కూడా రికార్డుని చేరుకోలేనంత విధంగా కార్యక్రమాన్ని నిర్వహించాలి. అదే సందర్భంలో విశాఖపట్నంలో ఆ కార్యక్రమం నిర్వహించుకుంటున్నప్పుడు అదే సమయంలో రాష్ట్రంలో రమారమి రెండు కోట్ల మందితోటి ఈ కార్యక్రమాన్ని వేరు వేరు ప్రాంతాల్లో నిర్వహించుకోవాలన్నటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. ఇది కేవలం రికార్డుల గురించో మరో రకమైన అంశాల గురించో కాదు. ఇది మన యొక్క జీవితంలో మెయిన్ స్ట్రీమింగ్ ప్రోగ్రాం కావాలి. అందరూ కూడా యోగాని నేర్చుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఇవాళ మనకి ముఖ్యంగా చెప్పాల్సి వస్తే భారతదేశం విశ్వ యోగా గురువుగా ఉంది. దానికి కారణం నరేంద్ర మోడీ గారు దీన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకురావటం. ఇక్కడ మన దేశంలో కూడా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా దీనికి పెద్ద ఎత్తున ప్రచారం, అదేవిధంగా ఆచరణ కల్పించడం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయితే స్వయంగా దీన్ని అభ్యసిస్తూ అదేవిధంగా ప్రచారాన్ని కూడా చేస్తున్నటువంటి సందర్భం. ప్రపంచంలో ఇతర దేశాల్లో మనకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధితో పాటు ఈ మధ్య నేను విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ వారు మమ్మల్ని అడిగారు, భారతదేశంలో ఈ వెల్నెస్ సెంటర్స్ అనేటువంటి దాన్ని డెవలప్ చేయండి, ఎందువల్లంటే యోగా కానీ ఆయుర్వేద విధానం కానీ ప్రపంచంలో ఇతర దేశాలకు లేదు, మీ దగ్గర ఉంది కనుక అవి మీరు బాగా అభివృద్ధి చేసినట్లయితే పర్యాటక రంగం ప్రకారం కూడా మేము వచ్చి అక్కడ పాల్గొంటాం అనేటువంటి మాటను వారు చెప్పారంటే యోగా పట్ల ఎంత పెద్ద స్థాయిలో ప్రపంచం అంతా కూడా ప్రత్యేకంగా చూస్తుందో మనకు అర్థమవుతుంది అనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మీకు మీరు పాల్గొంటున్నటువంటి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా మనవి చేసేది ఏంటంటే, మీ భవిష్యత్ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలంటే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఒక క్రమ పద్ధతిలో మీ జీవితాన్ని ముందుకు నడుపుకోవాలంటే ఇక్కడ ఉన్నంతకాలం కూడా ఈ యోగాను అభ్యసిస్తే మీరు ఏ మంచి దారిలో వెళ్ళాలని మీరు అనుకుంటున్నారో దాన్ని సాధించడానికి అవకాశం దొరుకుతుంది. మీరు దీన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి అభ్యసించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడాలనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ముందుకు తీసుకెళ్దాం. మన జిల్లాలో అద్భుతంగా జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. కలెక్టర్ గారు చాలా మంచి పర్యవేక్షణతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దీంట్లో మనందరం భాగస్వాములు అవడం ద్వారా యోగా యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుతాం అనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి జైలు సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
ఆలోచన అనుగుణంగా మన డిపార్ట్మెంట్లో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా జైల్ డిపార్ట్మెంట్, అనేక డిపార్ట్మెంట్స్ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాయి. ప్రధానంగా భారతదేశం ఏనాటికైనా విశ్వగురు స్థానాన్ని అలంకరించాలి. భారతదేశం ప్రపంచ దేశాలకి గైడ్ అండ్ ఫిలాసఫర్.
ఆ దృష్ట్యా యోగాని ఇంటర్నేషనల్గా యోగాను గుర్తించారు. మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంలో ప్రారంభ ఉపన్యాసకులు తెలియజేశారు. ఇది మనకి ఋషులు ప్రవచించినటువంటి విద్య. ఆనాడు హెల్త్ డిపార్ట్మెంట్ ఇవేమీ లేవు. మన ఆరోగ్యాన్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి అనే దానికి వేల సంవత్సరాల కిందట ఓన్లీ మనకి యోగా ఒక్కటే. జనరల్గా మన ప్రధానమంత్రి ఏదన్నా ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ ప్రయత్నం చేయడానికి ఆయన ఆలోచనలో ప్రధానమైనటువంటి అంశం.
ప్రతి సంవత్సరం మనం June twenty first international yoga డేని మనం సెలబ్రేట్ చేస్తూనే ఉన్నాం. అలా చేసేటప్పుడు ఒక రోజు ఒక ప్రాంతంలో ఒక కార్యక్రమాన్ని చేయడం, యోగా అనేది భారతీయతకు సంబంధించింది, అలానే అది మనకే సొంతమైన ఒక జ్ఞానం కాదు, దాన్ని ఇంకా మనం ఉధృతంగా చేయాలి, ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఇది ప్రతి ఒక్కరికి కూడా యోగా యొక్క ప్రాధాన్యత అర్థం కావాలి, యోగాని ప్రాక్టీస్ చేయాలి. అలానే యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చే లాభాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ పొందాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక క్యాంపెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ క్యాంపెయిన్ మనం నెల రోజుల పాటు చేస్తున్నాం. ఇలా క్యాంపెయిన్ చేసినప్పుడు ప్రతి గ్రామంలో కూడా యోగాని నేర్పించడం, మాస్టర్ ట్రైనర్స్ని గుర్తించి వాళ్ళ ద్వారా వాళ్ళకు ఒక ఫైవ్ డేస్ నేర్పించేటట్టుగా ఏర్పాట్లు చేయడం, అలానే గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేసి క్యాంపెయిన్ చక్కగా సాగేటట్టుగా చేయడం, అంటే ర్యాలీస్ కానీ, డిమాన్స్ట్రేషన్స్ కానీ, టెస్టిమోనియల్స్ కానీ, దానితో పాటుగా ఈ యోగా ఎవరైతే చేసి మంచి లాభాల్ని, అదర్వైజ్ మంచి ఆరోగ్యాన్ని పొందారో వాళ్ళ గురించి అందరికీ తెలియజేసేటట్టుగా చేయడం.